Physically control. Thank you madam.
అని చెప్పేసి నమ్ముతారు. నమ్మి దాన్ని రిసీవ్ చేసుకొని వాళ్ళు ఏదైతే చెప్పిరో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు.
మూఢనమ్మకాల నిర్మూలన
వారికి పేరు పేరున మేము తెలియజేస్తా ఉన్నాం. మ్యాజిక్ ఇది కేవలం మ్యాజిక్ మాత్రమే. ఎవరు చేసినా, ఎప్పుడు చేసినా, ఎక్కడ చేసినా కూడా దాని వెనకాల మ్యాజిక్కో, జిమ్మిక్కో, లాజిక్కో ఉంటుంది తప్ప మాయలో మంత్రమో అభూత శక్తో అసలే ఉండదు. అది కేవలం మ్యాజిక్ మాత్రమే. ఇప్పుడు నేను చేసిన కేవలం ఇక్కడ మట్టి తీసుకొని మాట అని అర్థం. మంత్రాలు ఎవరికి రావమ్మా, ఎవరికి చెయ్యరు. అట్లా చేసే అవకాశాలే ఉండయి.
అనేక పనులున్నా మన కోసం నాగ.
గట్టిగా కనిపిస్తుందా?
ఇక అయ్యా చెప్పు, ఇక మీ మీ వాళ్ళ సంగతి ఏంది? మొత్తం లోపలికి ఏందో బయట పడుతుంది ఏంది? ఏ ఆగా బాబు, ఏ
మామూలు రోగం తగ్గి
రోగం ఏంది అది? ఏం చేసినావు అట్లా? అరే అరే అరే.
వేదిక పైన ఉన్న మూఢనమ్మకాల నిర్మూలన సంఘం చేతబడి చేయడానికి ఏం కావాలో కొంతమంది ఏమో సినిమాలలో చూపిస్తారు, జుట్టు ఉంటే సరిపోతుంది, చీర ముక్కుంటే సరిపోతుంది, అంతేనా, బట్టలు ఉంటే సరిపోతుంది అని అది బట్టి చేతబడి చేస్తారని అంటారు. మరి ఇంత ఇంత ఖర్చు పెట్టి ఇంత ఇంత పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం ఏమున్నది? అదే చేతబడి ఒకవేళ అంత ఈజీగా అయ్యేటట్టుంటే అదే అధ్యక్షులు పోయి ఎప్పుడో ఇప్పినప్పుడు బట్టలు గిట్టలు ఏమో ఒకటి తీసుకొచ్చి మా మాంత్రికులు ఇంత ఇంత పెద్ద మాంత్రికులు ఉన్నప్పుడు వీళ్ళని పెట్టి ఒకరికి చేతబడి చేసి అయిపోతుంది కదా, యుద్ధాలే అవసరం లేదు కదా.
జై భీమ్, జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్ జిందాబాద్.
జై భీమ్, జై ఇన్సాన్, జిందాబాద్, ఎంఎన్ఎస్ జిందాబాద్.
మిత్రులారా, ఈరోజు చేగుంట గ్రామంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో ప్రజా చైతన్య సదస్సు నిర్వహించడం జరిగింది. ఇటీవల ఆ గ్రామంలో ఒక మూఢనమ్మకాల సంఘటనపై ఒక వ్యక్తికి చెప్పుల దండ మంత్రం వేస్తారని చెప్పి చెప్పుల దండ వేయడం జరిగింది. ఆ సందర్భంగా మేము న్యూస్లో చూసి జిల్లా కమిటీ అంతా కూడా ఇక్కడికి పరిగెత్తడం జరిగింది. వాళ్ళందరికీ కూడా అక్కడ ఉన్న ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి, లోకల్లో ఉన్న నాయకులకు కలిసి ఒక చైతన్య కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సో ఈరోజు విజయవంతంగా ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము గుడ్ల శంకరన్న గారింటికి, మాదేవక్క గారింటికి రావడం జరిగింది. మాకు మంచి భోజనం ఏర్పాటు ఉదయం మరియు రాత్రి కూడా కష్టం అనకుండా ఇష్టంతో మాకు ఎంతో భోజన ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేక జై భీములు, జై ఇన్సాన్ తెలియజేస్తూ ఉన్నాం. బావోజీపల్లి వంశీ అన్నగారు తను చాలా కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. తనని జిల్లా మండల అధ్యక్షునిగా ప్రకటిస్తున్నాము. సో మీరు మూఢనమ్మకాల నిర్మూలన సంఘంతో పనిచేసి.